మనం ఓట్లు వేయకపోతే ఇంకొక నాయకుడు వస్తాడు, ఆ నాయకుడికి ఓట్లు వేయకపోతే ఇంకొక నాయకుడికి అయితే భయం ఉంటుందేమో, కానీ దేవుడికి భయం అంటూ ఏమీ లేదు. నువ్వు ఓటు వేయాల్సిన అవసరం లేదు, నువ్వు గెలిపించాల్సిన అవసరం లేదు, మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు. అయినా అంత అధికారం కలిగి ఉన్నప్పటికీ ఆయనకు ఏ శత్రుత్వం లేదు. నిబంధన మీరిపోయి దాటుతూ ఉంటే, తన ఇష్టాన్ని ప్రకారంగా జీవిస్తుంటే ఈ క్రైస్తవ లోకమంతా చూసి దేవుడు బాధపడుతూ ఉన్నాడు. సో దేవుడు ఎంత మంచివాడు కదా. మనమైతే ఎందుకు వాడు ముఖమే చూడొద్దు, కానీ సృష్టికర్త అలా అంటున్నాడా? లేదు. కానీ సింహాసనం కూలిపోవడానికి ఆస్కారమే లేదు. మనపై ప్రేమ కలిగి ఈ నిబంధనను ఏర్పాటు చేసి ఈ ఫలాలు ఇవ్వాలనుకున్నాడు, ఈ ఆశీర్వాదాలు ఇవ్వాలనుకున్నాడు. ఇష్టానుసారంగా నడుస్తూ ఉంటే దేవుడు బాధపడుతూ ఉన్నాడు. ఎందుకొరకు బాధపడుతున్నాడు? మనం జీవించేది దేవుని దృష్టిలో తక్కువ కాలానికి చెందిన వారమాట. ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరాలు, కానీ మన ఆయుష్ 80 సంవత్సరాలు. అంటే ప్రభు దృష్టిలో ఒక దినమంతా కూడా బతికే అంత మానవుడికి కెపాసిటీ, సామర్థ్యము లేదు. ఈ తక్కువ కాలం కలిగినటువంటి జీవిత విధానంలో దేవుడు ఒక నిబంధన చేసి అది ఇవ్వాలనుకొని మనం గొప్పతనం గొప్పవారిగా చేస్తాననుకుంటే, అంటే తక్కువ కాల వ్యవధిలోనే ఇన్ని ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఇన్ని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే అసలు సమయమే సరిపోదు మనకు కదా. మరి అయినా దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు. ఈ సమయంలో మనం ఎంత దుర్వినియోగం చేసుకుంటున్నాం మన జీవితాన్ని. మరి అలాంటప్పుడు దేవుడిచ్చే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకొని చనిపోదాం. పొందుకోకుండా ఎందుకొరకు దుర్వినియోగం చేసుకుంటున్నాం? ఉచితంగానే ఇస్తా అంటున్నాడు కదా. మరి అలాంటప్పుడు పొందుకోకుండా ఏం లాభం? అందుకొరకే ప్రభు మనకు ఒక నిబంధనను దేవుడు ఏర్పాటు చేసిండు. ఆ నిబంధననే కొత్త నిబంధన. ఈ కొత్త నిబంధనలో నూతన జీవితం అనేది ఉంటుంది. నూతన జీవితం అనగానే మీరు మురిసిపోవద్దు. ఓ లోకంలో నన్ను గొప్పవాని చేస్తాడు, ఐశ్వర్యం చేస్తాడు, నాకు ఉద్యోగం ఇస్తాడు, నన్ను ఆస్తి వస్తుంది, ఈ జీవితం కాదు.
మాట వింటున్నారా? హల్లెలూయా. ఈ నూతన జీవితం కొరకు దేవుడు మనకు ఒక ఉపమానం చెప్పిండు. ఏ ఉపమానము మనం ఎదుర్కొందాం చదువు. మత్తయి రాసిన సువార్త 13వ అధ్యాయం 44వ వచనం.
పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుష్యుడు దాని కనుగొని దాచిపెట్టి, అది దొరికిన సంతోషంతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనెను.
ఉన్నదంతయు అమ్మి అంటే నిబంధన ప్రకారంగా జీవించు. ఉన్నదంతా అమ్మేసుకో, ఖాళీ అయిపో. నువ్వు ఎందుకొరకు ఉన్నదంతా అమ్మేయమంటున్నాడు? కొత్త జీవితం, కొత్త జీవితం, కొత్త జీవితం కావాలా నీకు? ఇగో నిబంధన, ఇగో వాక్యము, ఈ వాక్యం చేత పట్టుకో, ఈ వాక్య ప్రకారంగా నడువు. ఈ వాక్యానికి హృదయం కఠినం కానివ్వకు. ఈ వాక్యానికి అధికమైన డబ్బులు చూసి ఆగం కాకు. ఏ స్థితిలో ఉన్నా కానీ కూడా నిబంధన వర్తిస్తుంది. నువ్వు ఐశ్వర్య స్థితిలో ఉన్నప్పుడు నిబంధన వర్తిస్తుంది, నువ్వు పేదరికంలో ఉన్నప్పుడు నిబంధన వర్తిస్తుంది. ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలోనే ఈ యొక్క నిబంధనను మనము కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలి. వారికే నూతన జీవితం. నిబంధన మాటలు మీరిన వాళ్లకు నిత్య జీవం లేదు. బతుకుతారేమో కానీ దేవుడిచ్చే మంచి భవిష్యత్తును వాళ్ళు దూరం చేసుకున్న వారు. దేవుడు నిబంధన చేయాల్సిన అవసరం ఏముంది? యేసు ప్రభు లోకానికి వచ్చి కల్వరిలో తన ప్రాణాన్ని పెట్టి అందులో యజ్ఞం చేయాల్సిన అవసరం ఏముంది? ఈ లోకంలో ఉన్నటువంటి సిరి సంపదలు ఏవైతే గనులు అవన్నీ తీసుకొచ్చేసి మరి ఐశ్వర్యాల కోటీశ్వరులు చేయొచ్చు కదా కదా. ప్రాణత్యాగం చేయాల్సిన అవసరం ఉందా? దీని విధానం వేరు, ఆ విధానము వేరు. మనని ఐశ్వర్యవంతులు చేయాలనుకుంటే ఒక లెక్క కాదు దేవుడు. మనం అందరికంటే ఐశ్వర్యవంతులం అయ్యేటోళ్ళమే. కానీ దేవుడు ఈ నిబంధన కాదు. ఏది స్వాస్థంగా ఉపయోగం ఉండేది ఏంది అని ఆలోచన చేసి కొత్త నిబంధనను మనకు సృష్టించి ఆ నిబంధన తన కుమారుని బలి ఇచ్చి మన పాపక్షమాపణ కలిగించి నూతన రాజ్యంలోకి దేవునితో పాటు యుగయుగాలుగా జీవించడం కొరకు 1000 సంవత్సరాలు చూసే రోజుని, ఆ గడియను, ఆ ఆయుష్ను మనకిచ్చి యుగయుగాలుగా కొత్త జీవితము ఇవ్వడం కొరకే ఆయన నూతన నిబంధనను దేవుడు ఏర్పాటు చేశాడు. దేవుడు ఐశ్వర్యం ఇచ్చిండు మనకు బాగా. మనం ఎలాంటి వాళ్ళము? నాసికారంధ్రంలో ఊపిరి కలిగిన వాళ్ళము, అంతలో ఉండి అంతలో ఆవిరైపోయే వాళ్ళం. ఐశ్వర్యం ఇస్తే మనం 100కు 100 ఏళ్ళు బతుకుతామన్న గ్యారంటీ ఏమన్నా ఉందా? తగినంత ఆశీర్వాదాలు ఇచ్చిండు. కానీ మళ్ళీ ఏమంటాం? తినకుండా దేవుడు నాకు రోగము పెట్టిండు. ఒకసారి ఆలోచించే జీవితం గురించి. ఇది జీవితం అనేది దేవుడి దృష్టిలో సరి అయింది కాదని. నువ్వు ప్రయాసపడ్డది సరిపోతుంది, నువ్వు కష్టపడ్డదే సరిపోతుంది. కానీ కొత్త నిబంధన మీ కొరకు నేను ఇస్తున్నాను. ఆ నిబంధన ఎలాంటి నిబంధన అట? 1000 సంవత్సరాలు ఒక్క దినము చూసే రోజులు. హల్లెలూయా. ఇప్పుడు మనకు లోకంలో ఉన్న ఆశీర్వాదాలు కావాలా? 1000 సంవత్సరాలు ఒక్క దినము చూసే ఆ యొక్క నూతన దినాలు కావాలా? ఏది కావాలి? ప్రభువు ఆలోచించేది మంచి ఆలోచన. ప్రభు అన్నాడు మత్తయి రాసిన సువార్త 1:23 కదా, ఇమ్మానుయేలు అంటే ఇమ్మానుయేలు అంటే అర్థమైంది దేవుడు మనకు తోడని అర్థం.
దేవుడు మనకు తోడని అర్థం.
ఎప్పటి వరకు తోడు? మనం చనిపోయేంత వరకు నేను నీకు తోడుంటున్నా. ఇక నీకు భయం ఎందుకు? కానీ నూతన నిబంధనని మాత్రము నువ్వు నెరవేర్చు. నూతన నిబంధనలో ఉన్నటువంటి మాటలను నెరవేర్చు. ఏ మాటను వెనక్కి తీయకు. కుమారుడు మాట పట్టుకొని, కోడల మాట పట్టుకొని, తండ్రి మాట పట్టుకొని, పిల్లల మాట పట్టుకొని, నీ అధికారుల మాట పట్టుకొని, నీ కులంలో ఉన్నటువంటి మాటలు పట్టుకొని, నీకున్న పరిస్థితుల మాటలు పట్టుకొని ఈ నూతన నిబంధనలో ఉన్నటువంటి మాటలను దూరం చేయకుండా జరంతా జీవించు. నేను నీకు తోడుగా ఉంటా చనిపోయేంత వరకు, నువ్వు భయపడకు. ఎవరు సహాయం చేసినా, ఎవరు సహాయం చేయకున్నా, ఎవరు ఆదుకున్నా, ఎవరు ఆదుకోలేకున్నప్పటికీ కూడా నేను నీకు తోడుగా ఉంటున్నా. కానీ నువ్వు ఒకటి మాత్రం చేయాల్సిన పనేంది? కొత్త నిబంధనలోని మాటలను తూచా తప్పకుండా, చిన్న ఆజ్ఞ అయినా కానీ కూడా మీరకుండా, ఇజ్జత్ అనుకోకుండా, ఇకారం పోతున్నా ఇకారం అవుతుంది అనకుండా, అవమాన పాలవుతున్నా అనకుండా, నన్ను అందరు ఏలన చేస్తున్నారు అనకుండా, మనము నూతన నిబంధనలో ఉన్నటువంటి మాటలను నెరవేరుస్తూ ఉండాలి. వాళ్ళే దేవుని దృష్టిలో గొప్పవాళ్ళు. ఐశ్వర్యవంతులు కాదు, చర్చిలు కట్టుకున్న వాళ్ళు కాదు, 10 సంఘాలు నిర్మించుకున్న వాళ్ళు కాదు, మనకు దేవుడు తగినంత ఆశీర్వాదం ఇచ్చిందన్న కాదు, దేవుడు నన్ను కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు, ఓ నేను అనుకున్నదల్లా ఇస్తున్నదని కానే కాదది. అది ఎలాగైనా కాపాడుతాడు, అదైనా బాధ్యత. దాని గురించి మనం దిగులు చెందాల్సిన ఎందుకొరకు? నేను ఇమ్మానుయేలును, నేను మీకు దేవుడు తోడై ఉన్నా అని చెప్తున్నప్పుడు మళ్ళీ ఇంకా మనం భయపడాల్సిన అవసరం ఏంటి? నువ్వు అనుకున్నది అలా ఇస్తాడు కథం అంతేగా. కానీ మనం చేయాల్సింది ఏంది? నూతన నిబంధనలో ఉన్నటువంటి మాటలను మనము నెరవేర్చిన వారమై ఉండాలి. తక్కువ అనద్దు, ఎక్కువ అనద్దు. అందులో మనం మనసుకు నచ్చినట్టుగా ఈ నూతన నిబంధనలో ఉన్నటువంటి మాటలను సరి చేసుకోవడము సరిగింది కాదు. శరీరక్రియల ద్వారా నిబంధన మీరినవు, ప్రాణక్రియల ద్వారా నిబంధన మీరినవు, నీ అవసరాలను బట్టి నిబంధన మీరినవు, నీ ఇష్ట ప్రకారం నడిచి నిబంధన మీరినవు. ఏది చేయాలో అది చేయకుండా, ఏది ఇవ్వాలో అది ఇవ్వకుండా, ఏది దేవునికి కావాలో అది చూడకుండా, ఇలా నిబంధన మీరుకుంటూ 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 పోతే అధికారాలు ఇచ్చి వేస్తూ, ఆశీర్వాదాలు ఇచ్చి వేస్తూ, నోవా కాలంలో మరి అందరికీ అందరూ దేవునికి వ్యతిరేకులుగా మారారు. నోవా పడవ చేసుకో, నీ భార్యను తీసుకో, నీ కొడుకులను తీసుకో, నీ కోడలను తీసుకో, ఏవి రెండు రెండు జంతువులు వస్తాయి అవన్నీ కూడా పడవలు ఎక్కించన్నాడు. అందరినీ అందులో పెట్టేసేసాడు. వర్షం పడ్డది, 40 దినాలు 40 పగుళ్ళు వర్షము, మిగతా వాళ్ళంతా నీటిలో చచ్చిపోయారు. ఎంతమంది బతికిళ్ళు? అన్ని లక్షల జనాలలో దేవుని కొరకు ఎంతమంది నిలబడ్డారు? ఒక నోవా మాత్రమే. నోవా మాత్రమే దేవుడు చెప్పిన మాటల ప్రకారం. మిగతా వాళ్ళందరూ కూడా నడతలేరు, ఎవరు వింటలేరు. అయినా కానీ కూడా వాళ్ళతో నిన్న కలిసి జీవిస్తా అని కలవలే అందులో. అలాగనే మనం కూడా ఒక నోవా లెక్కనే ఈ కొత్త నిబంధన గ్రంథంలోని మాటలను నడవడం కొరకు ప్రయత్నం చేయాలి. కానీ సమర్పించుకున్నందుకు మనం ఏం చేయాలి? వేషధారినందుకొరకు, అలాంటప్పుడు మనం బాప్తిసం తీసుకోవద్దు, ఉత్తేనే వేసుకుంటూ పోవాలా దేవుని దగ్గరికి, ఏం బాధ లేదు. ఆశీర్వాదాలు ఇయ్యడు ఇస్తాడు, అట్లా కూడా ఇస్తాడు, అట్లా కూడా రోగాలు బాగు చేస్తాడు, అట్లా కూడా స్వస్థతలు ఇస్తాడు. కానీ మనము యొక్క నిబంధన అనేది మనము నెరవేర్చాలి. 4వ వచనం,
యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు.
యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు,
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది.
యెహోవా సింహాసనం ఆకాశమందున్నది, ఆయన నరులను కనులారా చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
ఆయన నరులను కన్నులారా తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
దేవుడున్నాడు, ఎక్కడున్నాడు? పరిశుద్ధాలయంలో ఉన్నాడు, సింహాసనం మీద కూర్చున్నాడు, కూర్చొని భూమి మీద నరులను కనులారా చూస్తున్నాడు. కనుదృష్టి చేత ఏ విశ్వాసి ఎట్లా పనిచేస్తున్నాడు, ఏ విశ్వాసి ఎట్లా నడుస్తుంది, ఏ విశ్వాసి లోపల ఒకటి పెట్టుకొని మీద ఒకటి నడుస్తుంది, ఏ విశ్వాసి ఎలా జీవిస్తున్నాడు అనేది పరిశీలిస్తూ చూస్తలేడు అనుకోవద్దు, చూస్తలేడని రాసి ఉందా లేదా? నిన్ను పరిశీలిస్తున్నాడు, నన్ను పరిశీలిస్తున్నాడు. సంఘంలో వస్తున్నప్పుడు పరిశీలిస్తున్నప్పుడు, వస్తున్నప్పుడు పరిశీలిస్తున్నాడు, పోయేటప్పుడు పరిశీలిస్తున్నాడు. తర్వాత 6 దినాలు ఎలా ఉంటున్నావు అనేది కూడా పరిశీలిస్తున్నాడు. నిబంధనల ప్రకారంగా నడుస్తున్నావా లేదా అనేది కూడా పరిశీలిస్తున్నాడు. వాక్యం ఉన్నంత వరకు ఆవంటున్నావు, పోయిన తర్వాత ఎలా నడుస్తున్నావు, ఖచ్చితంగా నడుస్తున్నావా లేదా అనేది కూడా దేవుడు పరిశీలన చేస్తూ ఉన్నాడు. నిన్ను వదిలేడు దేవుడు, నన్ను వదలడు. కానీ ఒకటి మాత్రం మనము ఫిక్స్ అయిపోయింది ఏంటి అంటే, బాప్తిసము తీసుకున్నాం కాబట్టి వాక్య ప్రకారంగా ఏది కూడా వ్యతిరేకంగా నడవకుండా మీ జీవితాన్ని మీరు పరిశీలించుకొని నడిచినట్లయితే యుగయుగాలు జీవిస్తారు తప్ప.